ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యరాశి స్త్రీలు మరియు పురుషులకు ఈ 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మేము చెప్పే ప్రతి విషయం కూడా మీకు క్షుణ్ణంగా తెలుసుకోబడుతుంది. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కన్యరాశి వారికి ఈ 2025 మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యక్రమాల యందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఉత్తర పాల్గొన 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు. కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ఈ 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ 2025 సంవత్సరంలో మరింత మెరుగ్గా కనిపిస్తున్నాయండి. సంవత్సరం ప్రారంభంలో రాహుకేతువుల ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే మే నెల తరువాత పరిస్థితులు మెరుగుపడబోతున్నాయి. శనిగ్రహం మార్చి నెల నుండి సప్తమ స్థానంలో సంచరించడం వలన జీవితంలోని వివిధ రంగాల్లో నెమ్మదిగా పురోగతి అనేది కనిపిస్తుంది. గురుగ్రహం మే మధ్య వరకు శుభస్థానంలో ఉండడం వలన ఈ కాలంలో మంచి అవకాశాలు అయితే లభిస్తాయండి. మరియు మీ వృత్తి మరియు ఆర్థిక పరిస్థితులు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. వ్యాపారం మరియు పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. సమాజంలో శక్తివంతమైనటువంటి స్థానానికి మరియు మంచి పేరును ఇస్తుంది. ఈ అదృష్టాలు 2025 సంవత్సరం అంతా కూడా ఉంటుందండి. మీ ప్రయత్నాలు మరియు సహనం ద్వారా ఈ సంవత్సరం మంచి ఫలితాలను సాధించుకోగలుగుతారు. పెద్దల సలహాలు మరియు మార్గదర్శకత్వం మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఈ కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబం, వృద్ధి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైనటువంటి రంగాల్లో మీరు ఎలాంటి ఫలితాలను పొందుతారో అలాగే చేయవలసినటువంటి పరిహారాల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుటుంబ విషయంలో 2025 సంవత్సరం మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ద్వితీయాధిపతి శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వలన కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరు సహకరించుకుంటూ మంచి వాతావరణాన్ని కలిగి ఉంటారు. అయితే మార్చి నెల నుండి శని ప్రభావం వలన కొన్ని కొన్ని చిన్న చిన్న అసమర్థతలు అయితే తలెత్తుతాయండి. ఈ సమయంలో సహనంతో వ్యవహరించడం ద్వారా ఆ సమస్యలను నిర్ధారించుకోవచ్చు. మే మధ్య తరువాత గురుగ్రహం పంచమ దృష్టి ద్వారా ద్వితీయ భావాన్ని సూచించడం వలన కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా కుటుంబంలో ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవచ్చు.
కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం ఆర్థిక పరంగా మంచి సంవత్సరంగా ఉంటుంది. మీ కృషి ఫలితంగా ఆదాయం పెరుగుతుంది. ధనస్థానం లేదా లాభస్థానంపై ఎటువంటి గ్రహాలు ప్రతికూల ప్రభావం లేకపోవడం శుభసూచకం. వ్యాపారం, ఉద్యోగం లేదా వాణిజ్యం ద్వారా మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందగలుగుతారు. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు ధనకారకుడైన గురుడు అనుకూల స్థితిలో ఉండడం వలన ఆదాయం అనేది పెరుగుతుంది. ఆ తర్వాత గురుడు కర్మస్థానంలో సంచరించడం ధనస్థానాన్ని సూచించడం వల్ల పొదుపు చేయగలుగుతారు. శుక్రుడి అనుకూల సంచారం మీ సంపదను రక్షించడంలో సహాయపడుతుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండి పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. ఈ కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృత్తిపరమైనటువంటి విషయాల్లో 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. కొన్ని సమయాల్లో అడ్డంకులు ఎదురైనప్పటికీ మంచి పురోగతి సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని అనుకూల సంచారం వలన ఉద్యోగాల్లో స్థిరత్వం అనేది లభిస్తుంది. అధిక శ్రమ చేయవలసి వచ్చినప్పటికీ పై అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందగలుగుతారు. మార్చి నుండి మే వరకు షష్ఠి ప్రభావంపై ప్రతికూల ప్రభావాలు లేకపోవడం వలన శని ప్రభావంతో సౌకర్యవంతంగా ఉంటారు. మే నెల తరువాత రాహు సంచారం వలన కొన్ని చిన్న చిన్న అంతరాయాలు ఏర్పడవచ్చు, కానీ త్వరలోనే పరిస్థితులు చక్కబడతాయి. ఉద్యోగ మార్పిడి ఆలోచిస్తున్నప్పటికీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీ శ్రమ మరియు నైపుణ్యాలపై దృష్టి పెట్టడం ద్వారా వృత్తిలో మంచి ఉన్నత స్థాయిలోకి చేరుకోగలుగుతారు. కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు వ్యాపార రంగంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. మే మధ్య తర్వాత గురుగ్రహం దశమ స్థానంలో సంచరించడం అనేది జరుగుతుందండి. సాధారణంగా ఇది అనుకూలం కాకపోయినప్పటికీ సహనంతో మరియు అనుభవంతో పనిచేస్తే మంచి ఫలితాలు అయితే పొందవచ్చు. మార్చి తరువాత శని సప్తమ స్థానంలో సంచరించడం వలన వ్యాపారంలో కొంత మందగమనం ఏర్పడుతుంది. అయితే రాహుకేతుల ప్రభావం తొలగిపోవడం అనేది అనుకూలంగా మారబోతుంది. అనుభవం, వ్యూహం మరియు పెద్దల మార్గదర్శకత్వంతో పనిచేస్తే వ్యాపార క్రమంగా అభివృద్ధి చెందుతారు. మంచి లాభాలు అయితే పొందగలుగుతారు. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు పూర్తి పరిశోధనలు చేయడం అనేది చాలా మంచిది. ఈ కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో ప్రయాణాలు మరియు విదేశీ వలస విషయాల్లో మంచి అవకాశాలు అయితే ఉన్నాయండి. విద్య లేదా ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు ఫలిస్తాయి. మే మధ్య వరకు గురుగ్రహం అనేది అనుకూల స్థితిలో ఉండడం వలన దూరపు ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అయితే మార్చి నెల తరువాత శని ప్రభావం వలన కొన్ని ప్రయాణాలలో జాప్యం ఏర్పడవచ్చు.
ప్రయాణ సమయాల్లో జాగ్రత్తగా ఉండి ముందస్తు ప్రణాళికలు వేసుకోవడం చాలా మంచిది. ఈ కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం ప్రేమ మరియు వైవాహిక జీవితం మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. మార్చి వరకు పంచమాధిపతి శని షష్ఠి ప్రభావంతో సంచరించడం వల్ల నిజమైన ప్రేమకు అనుకూలంగా మారుతుంది. మార్చి తర్వాత శని సప్తమ భావంతో ప్రవేశించడం వలన ప్రేమ వివాహాలకు అనుకూలంగా ఉంటుందండి. మే మధ్య వరకు గురు సంచారం ప్రేమ సంబంధాలకు మంచిదిగా ఉంటుంది. వివాహ యోగ్యులకు సంవత్సరం మొదటి భాగం అనుకూలంగా ఉంటుంది. మే మధ్యలోపు వివాహ ప్రయత్నాలు ప్రారంభించడం మంచిదండి. వైవాహిక జీవితంలో మే నెల తరువాత రాహుకేతు ప్రభావం తొలగిపోవడం వల్ల అపార్థాలు అయితే తొలగిపోతాయి. అయితే ఈ శని ప్రభావం వలన కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తుతాయి. మీరు సహనంతో వ్యవహరించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మే మధ్య తరువాత గురుగ్రహం దృష్టి ద్వారా వైవాహిక జీవితంలో అపార్థాలు, అభిప్రాయ భేదాలు తొలగి బంధాలకు మరింత బలపడతాయి. ఈ కన్యరాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం ప్రారంభంలో ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అనేది అవసరమవుతుందండి. మే నెల వరకు రాహుకేతువుల ప్రభావం వలన ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం అనేది ఉంటుంది. మే నెల తర్వాత వారి ప్రభావం అనేది తగ్గిపోతుంది. అయితే శని సప్తమ స్థానంలో సంచరించడం వల్ల పూర్తి ఆరోగ్య సమస్యలు అనేవి తొలగిపోవు. పాత ఆరోగ్య సమస్యలు తొలగిపోయినప్పటికీ మంచి ఆహారం అలవాట్లు మరియు యోగా వంటి వ్యాయామాలు పాటించడం ద్వారా కొత్త సమస్యలు అనేవి రాకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా నడుము లేదా వెన్ను నొప్పులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నవారు ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకొని తగిన వైద్య సహాయాలు పాటించవలసి ఉంటుంది. ఈ కన్యరాశికి చెందిన విద్యార్థులకు ఈ 2025 సంవత్సరంలో చూసుకున్నట్టయితే కనుక విద్యారంగంలో అనుకూలమైనటువంటి సంవత్సరంగా ఉంటుంది. ఎటువంటి పెద్ద అంతరాయాలు ఉండవు. విద్యారంగంలో మీ కృషికి తగిన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈ సంవత్సరంలో ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి స్థానంలో సంచరించడం వలన మంచి ఫలితాలు అయితే పొందగలుగుతారు. విద్యార్థులు అకాడమిక్ రంగాల్లో ప్రతిభ కనబరుస్తారు. వృత్తి విద్య చదువుతున్న విద్యార్థులు శ్రమతో చదివితే సంతృప్తిపరమైనటువంటి ఫలితాలను సాధించుకోగలుగుతారు. ఉన్నత చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులు కూడా ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారు ముందస్తు ప్రణాళికలను తయారు చేసుకోవాలి. ఇక ఈ కన్యరాశి వారు చేయవలసిన పరిహారాలు ఈ 2025 సంవత్సరంలో ఏమిటో తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో మంచి ఫలితాలు పొందడానికి మరియు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించవచ్చు. క్రింది చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు చేయండి చాలు. ప్రతి శనివారము హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయంకు సందర్శించి సింధూరం సమర్పించాలి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం అనేది తగ్గిపోతుంది. బుధవారం నాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల విద్యారంగాల్లో విజయం లభిస్తుంది.
ఆరోగ్య సమస్యల నివారణ కోసం హనుమంతుడిని ఆరాధించడం మరియు సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిదండి. రోజు ఉదయం గణపతిని ప్రార్థన చేయడం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. నవగ్రహ శాంతి పూజలు చేయించుకోవడం చాలా గ్రహ దోషాలు అనేవి తగ్గిపోతాయి. పెద్దల ఆశీర్వాదం పొందడం ద్వారా జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధించుకోగలుగుతారు. ప్రత్యేక సూచనలు: మంచి ఆలోచనలతో ముందుకు సాగాలి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో నిజాయితీగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోవాలి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనాలి. సహనంతో, వివేకంతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. ఈ చిన్న చిన్న పరిహారాలను మరియు సూచనలు పాటిస్తే చాలండి, ఈ 2025 సంవత్సరంలో ఈ కన్యరాశి వారికి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. గ్రహాల ప్రభావం అనేది అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధించుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి సాధించగలుగుతారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి friends. Thank you for watching. అదేవిధంగా నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.